అందరికీ నమస్కారం. మార్గశిర లక్ష్మీవార వ్రత కథ విన్నవారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే ఒక కూతురు ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోవడం వలన సవతి తల్లి తన పిల్లల్ని ఎత్తుకోమని చెప్పి సుశీలకు తినడానికి కొంచెం బెల్లం ఇచ్చేది. ఆ సుశీల సవతి పిల్లలను ఆడిస్తూ ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీవార పూజ చేయడం చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మీదేవిని చేసి జిల్లేడు పూలతో ఆకులతో పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లం నైవేద్యంగా పెడుతూ ఆడుకునేది సుశీల. ఇలా కొన్నాళ్లకు సుశీలకు వివాహమైంది. ఇక సుశీల అత్తవారింటికి వెళ్ళేటప్పుడు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను కూడా తీసుకుని వెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే ఇక్కడ పుట్టింట్లో కన్నవారు నిరుపేదలయ్యారు. ఆమె అడుగుపెట్టిన ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోయింది. పుట్టింటి వారు కటిక దరిద్రులైన సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రాన్ని భరించలేక కొడుకును పిలిచి, నాయనా, నువ్వు అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురమ్మని చెప్పి పంపిస్తుంది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారు అనుభవిస్తున్న దరిద్రాన్ని గురించి సుశీలకు చెప్పాడు. ఆ విషయం తెలుసుకున్న సుశీల ఒక కర్రను తీసుకుని దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ చిన్న పిల్లవాడు కర్రను పట్టుకుని వెళ్తూ ఉండగా దారిలో ఎవరో ఆ కర్రను తీసుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకు తల్లికి ఏం తెచ్చావని అడగగా ఏమీ తేలేదని జరిగిన విషయం చెప్పాడు. ఇక మన దరిద్రం ఇంతే అనుకుంది తల్లి. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత సుశీల తమ్ముణ్ణి పిలిచి పరిస్థితి అడిగి తెలుసుకుంది. వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి సుశీల ఒక చెప్పుల జత తెప్పించి వాటి నిండా వరహాలు పోసి కుట్టించి వాటిని గుడ్డ చుట్టి తమ్మునికిచ్చి తీసుకెళ్ళమని తల్లికి ఇమ్మని పంపించింది. సరే అని తీసుకువెళ్లే దారిలో దాహం వేయడం వలన ఒక చెరువుగట్టు దగ్గర చెప్పులు మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకుని వెళ్ళిపోయారు. మళ్ళీ ఇంటికి వచ్చి జరిగిన విషయం తల్లికి చెప్పాడు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఎలాగెందుకు ప్రాప్తించిందో అనుకుంది. మరలా కొడుకును పంపించి ఇక్కడ పరిస్థితి అక్కకి చెప్పి ఈసారైనా జాగ్రత్తగా తీసుకురమ్మని కొడుకుని పంపించింది సుశీల తల్లి.
తమ్ముడు వెళ్ళి పరిస్థితి చెప్పడంతో సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి దాన్ని తీసి దాని నిండా వరహాలు పోసి పంపించింది. సరే అని తీసుకుని వస్తూ ఉండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సంధ్యావందనం చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకుని వెళ్ళిపోయాడు. ఆ కుర్రవాడు గట్టు మీదకు వచ్చి పండు వెతకగా పండు లేదు. ఏమి చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏమి తెచ్చావని అడుగగా జరిగింది చెప్పాడు. తల్లి విచారించి కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లలను ఉంచి కూతురు దగ్గరకు వెళ్ళింది. తల్లిని చూసిన సుశీల వారి దరిద్రమును తెలుసుకుని బాధపడి మార్గశిర లక్ష్మీవార నోము నోచితే ఐశ్వర్యం వస్తుందని చెప్పి, అమ్మా ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందాం అని చెప్పింది సుశీల. ఆమె కూడా అలాగేనమ్మా అని చెప్పి పిల్లలకు చద్ది అన్నం పెడుతూ తను కూడా నోట్లో ఒక ముద్ద వేసుకుంది. కూతురు వచ్చి, అమ్మా స్నానం చెయ్యి, మనం వ్రతం చేసుకుందాం అంది. అప్పుడు జరిగింది చెప్పింది తల్లి. ఆ వారం కూతురు మాత్రమే వ్రతం చేసుకుంది. ఇక రెండవ వారం వ్రతం చేసుకుందామని చెప్పి పిల్లలకు తలకు నూనె రాస్తూ తాను కూడా రాసేసుకుంది. ఆ వారం కూడా వ్రతం చేయడానికి వీలు కాలేదు. ఇక మరుసటి వారం, అమ్మా ఈసారైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది సుశీల. పిల్లలకు తల దువ్వుతూ ఆమె తల దువ్వుకొని వ్రతం చేయలేకపోయింది ఆ వారం కూడా. ఆ వారం కూడా కూతురు మాత్రమే వ్రతం చేసుకుంది. ఇక నాలుగవ వారం, అమ్మా ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి సుశీల తల్లిని ఏ పని చేయకుండా ఉండడానికి ఒక గోతిలో కూర్చోబెట్టి పని అయిన తర్వాత అమ్మని తీసుకుర తీసుకువచ్చి స్నానం చేసి పూజ చేయమంది. పిల్లలు అప్పుడు తల్లి, పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట వేశారే, ఆ అరటితోలు తినేశాను అని చెప్పింది తల్లి. అయ్యో అమ్మా అని తలిచి ఆ వారం కూడా కూతురే పూజ చేసుకుంది. ఇక ఐదవ వారం మార్గశిర లక్ష్మీ వార వ్రతం ఆఖరి రోజు. ఇక అప్పుడు సుశీల తన తల్లిని ఏ పని చెయ్యనివ్వకుండా తన తల్లిని కొంగు కట్టుకుని పని పూర్తి చేసుకుని తల్లి చేత స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణపు కుడుములను తల్లి చేత నైవేద్యంగా పెట్టించింది.
కానీ మహాలక్ష్మి అమ్మవారు ఆ పూజను అందుకోకుండా దూరంగా వెళ్ళిపోయింది. ఎందుకమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని సుశీల అడగగా, నీ చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటూ ఉండేటప్పుడు మీ అమ్మ చీపురతో కొట్టింది, అందుకే అని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రాధేయపడింది. మళ్ళీ నీ తల్లి చేత వ్రతం చేయించమని అదృశ్యమైపోయింది మహాలక్ష్మీదేవి. సరే అని మొదటి వారం పులగం, రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమాన్నము, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణపు కుడుములు వడ్డించి తల్లి చేత నోము చేయించింది. కథ వృత్తాంతమంతా చదివి తల మీద అక్షింతలు వేసుకున్నారు. అప్పటి నుండి సుశీల పుట్టినిల్లు సకల సంపదలతో అలరారింది. చూశారు కదండి, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.